బెదిరించి అంటే ఒక మహిళ ఏం చేయలేదనా?
ఇక్కడ టేబుల్ లేని బెదిరిస్తా ఉన్నారు ఇక్కడ.
మహిళ గారి చేతగా ఏం చేయలేదనా?
పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారా మేడం?
ఏ పార్టీ అధిష్టానం తెలిసి మా పార్టీ మేము మాట్లాడుతున్నాం కాబట్టి మొత్తం వాళ్ళ ప్రభుత్వం ఉంది కానీ వాళ్ళ ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారు.
మీ పార్టీ వస్తున్నారా? మీ పార్టీ
ఇళ్లలోకి పోవడం, బెదిరించడం, అవి పడేస్తాం ఈ పడేస్తాం, ఏంటది?
లేడీ అనే రెస్పెక్టే లేదా?
ఎక్కడుంది?
అస్సలు లేదు, అస్సలు లేదు.
ఏం రెస్పెక్ట్ ఉంది? ఇప్పుడేగా చూశారు.
సరిగ్గా మాట్లాడలేదు వాళ్ళు.
ఏం పని ఎమ్మెల్యేలకి? కాదమ్మా, మా దగ్గర ఏం లేదు, ఏది బీఆర్ఎస్ ఏం లేదు,
ఇందాకనే ఇందాక అడిగిన అక్కడనే
ఆరు బూతులు ఉంటే ఆరు టేబుల్ వేయాలని
బీఆర్ఎస్ ఏం లేదు ఇక్కడ. ఎందుకు తీసేస్తున్నారు? వాళ్ళు ఒక్కడే కూర్చుంటారా?
మరి ఏ పడు ఏ పడు
కాదమ్మా, మా టేబుల్స్ రౌడీజం.
నన్ను లేచి వాళ్ళు అక్కడి నుంచి లేచి వచ్చి ఇక్కడ నుంచి ఉంటావా?
మొత్తం వన్ సైడ్ చేస్తారు.
ఎవరితో అన్నా మాట్లాడామా మేము? వాళ్ళంతటి వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటారు. ఏంటి అంత ఉలికండి?
మంది కూర్చొని కానీ వాటికెళ్ళి ఇది ఎక్కడ న్యాయం మేడం?
ఎందుకు ఉలికి పడుతున్నారు? అన్ని టేబుల్స్ అవసరమా? మా టేబుల్స్ అయ్యి ఇసురు కొడతారా? ఏం రౌడీయిజం? మాకు చేతొచ్చు రౌడీయిజం, వాళ్ళకైనా వచ్చింది. ఎంత ఎంత వాడుతున్నారు?
ఏంటి మేడం ఏంటి
ఒక్క టేబుల్ లేదు, అన్ని టేబుల్స్ అన్ని చోట్ల ఇసురు పారేస్తున్నారు. ఎవరిని కూర్చొని ఇవ్వట్లేదు.
మీ వాళ్ళని
ఒక్కొక్క చోట ఒక్కొక్క రౌడీయిజం.
మీ
ఇన్ని టేబుల్స్ వేసుకొని ఇంతమంది కూర్చొని మేము వచ్చి ఇక్కడ నుంచుంటే మాతో బదనాం చేయడానికి మమ్మల్ని గొడవాలి. లేడీస్ అని కూడా లేదు. మేము వచ్చి నుంచున్నా, మిమ్మల్ని కదిలించలేదు, క్వశ్చన్ చేయలేదు. ఎందుకు వచ్చారు?
అదే వాళ్ళ మేము
ఎందుకు వాదన ఆడుతున్నారు? ఏంటిది రౌడీయిజం?
అంటే మేము టేబుల్ ఇవ్వనివ్వట్లేదా మిమ్మల్ని?
ప్రజలు భయభ్రాంతులకు గురి చేసి ఆ అన్ని చోట్ల అటాకే చేస్తున్నారు.
మిమ్మల్ని
ఇప్పుడు ఆపి వెళ్ళే వాళ్ళని మాకు ఓటేయండి అని చెప్తారా ఎవరన్నా? ప్రతి ఒక్కళ్ళని ఆటోలో ఎక్కించి మాకు ఓటేయండి అని పంపించుకుంటారా?
మరి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తారా?
అంతా ఒకటే, మొత్తం మొత్తం ఒకటే రౌడీ రాజ్యం.
మొత్తం ఒకటే కదా.
ఇప్పుడు పండుగ ఉంది ఈడ కానీ ఒక కానిస్టేబుల్ లేకుండా కంట్రోల్
ఆ భట్టి విక్రమార్క మొత్తం తిరుగుతాడు జూబ్లీ హిల్స్ మొత్తం కారు వేసుకొని. ఆ ఎవరు అబ్బాయి ఇందా చూసా ఎమ్మెల్యే?
బట్టి వీళ్ళు
ఆ ఐలాకేం పని, ఐలాకేం పని ఇక్కడ తిరగడానికి?
ఆలేరు ఆలేరు
భట్టి విక్రమార్క ఏం పని?
ఆలేరు ఎమ్మెల్యే.
ఆడాలని అంటే వచ్చి అవమానించడం ఇది తెలీదు ఆ రూల్స్. ఇంకంతకంటే ఏం చేత అయింది?
ఎన్ని బూతులు ఇట్లా జరుగుతుంది మేడం? మీ అనుమానం ఎక్కడెక్కడ విజిట్ చేశారు?
అన్ని బూతులు అట్లాగే ఉంది. మొత్తం బోరుబండ మొత్తం అదే, తంటం, గుద్దటం, ఎగరటం. పోలీస్ దగ్గరుండి ఎఫ్ఐఆర్ చేస్తాను, నువ్వు ఎక్కువ మాట్లాడాడు కార్యకర్తలు బెదిరించడం.
మార్నింగ్ బాబా ఫసీదిని కూడా ఏదో దాడి చేస్తున్నారు.
అదే మరి ఆ రౌడీ షీటర్ వచ్చింది పొద్దున. ఆ రౌడీ షీటర్ ఏం చేయాలి? ఎట్లా వదులుతారు? అవసరం చేయాలా లేదా? పోలీసులు ఎదురుగా నుంచొని కొడుతుంటే పోలీసులు వచ్చి కార్యకర్తలు బెదిరిస్తారా? ఆ అబ్బాయి మీద అరిచారంటే మిమ్మల్ని ఎఫ్ఐఆర్ చేస్తానంటాడా?
ఇప్పుడు ఈడ
పోలింగ్ పోలింగ్ ఫెయిర్ గా జరగట్లేదా మేడం?
రౌడీ షీటర్ని ఉపయోగిస్తాడా? ఎక్కడ జరుగుతుంది కరెక్ట్ గా బెదిరించడం? నువ్వు కనుక ఓటైపోయావా రెండు వేలు రాకుండా చేస్తాను, నీ డబుల్ బెడ్రూమ్ తీసేస్తాను. ఏంటిది?
పోలీస్ వాళ్ళు కూడా వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు.
పోలీస్ సోదరులకు అదే చెప్తున్నా, జెన్యుగా ఉండండి, ఎవరికీ సపోర్ట్ చేయొద్దు, ఎవరి పని వాళ్ళని చేసుకునేవాడు.
ఈడ ఆరు బూతులు
ఏంది రౌడీ రాజ్యం ఎగరుకుంటా? ఇప్పుడు వచ్చి నుంచున్నాము మేము, అసలు మాట్లాడాల. వచ్చి గొడవ ఎందుకు పెట్టుకోవాలి? ఇన్ని టేబుల్స్ వస్తున్నారు, అవసరమా నడు రోడ్డు మీద?
అంటే మీరు మీరు రావద్దన్నా?
ఆ నడు రోడ్డు మీద అవసరమా ఇన్ని టేబుల్స్ ఇంతమంది? మరి అయ్యి బీఆర్ఎస్ టేబుల్స్ అయ్యి తీసుకురావతల పారేస్తారు.